ఆస్కార్ అవార్డు విజేత ప్రముఖ సంగీత దర్శకుడు ఏఆర్ రెహమాన్ దంపతులు తమ వివాహ బంధానికి స్వస్తి పలికారు. పరస్పర అంగీకారంతో రెహమాన్, ఆయన భార్య సైరా భాను విడిపోతున్నట్లు ప్రకటించారు. ఈ మేరకు దంపతుల తరపున ప్రముఖ లాయర్ వందనా షా ఒక ప్రకటన విడుదల చేశారు. ఒకరిపై మరొకరికి గాఢమైన ప్రేమ ఉన్నప్పటికీ ఉద్రిక్తతలు, ఇబ్బందులు వారి మధ్య అధిగమించలేని దూరాన్ని సృష్టించాయి అని లాయర్ వందనా షా పేర్కొన్నారు. రెహమాన్ దంపతులు దాంపత్యానికి 29 ఏళ్ల గుడ్ బై చెప్పారు. 1995లో వీరు వివాహం చేసుకోగా ఈ దంపతులకు ఖతీజా, రహీమా, అమీన్ అనే ముగ్గురు పిల్లలున్నారు. సైరాతో వివాహాన్ని తన తల్లి నిశ్చయించారని గతంలో ఓ ఇంటర్వ్యూలో రెహమాన్ తెలిపారు. సినిమాలకు సంగీతం అందిస్తూ ఫుల్ బిజీగా ఉండేవాణ్ణి. 29 ఏళ్ల వయసులో పెళ్లి చేసుకుంటా, అమ్మాయిని చూడు అని అమ్మకు చెప్పా అని పేర్కొన్నారు. ఈ కామెంట్స్ ఇప్పుడు నెట్టింట హైలైట్ అవుతున్నాయి. విడాకులపై ఏఆర్ రెహమాన్ స్పందించారు. మా వైవాహిక బంధం త్వరలోనే 30 ఏళ్లకు చేరుతుందని సంతోషించాం. అయితే అనుకోని విధంగా ముగింపు పలకాల్సి వచ్చింది. విరిగిన హృదయాలు దేవుణ్ణి సైతం ప్రభావితం చేస్తాయి. పగిలిన ముక్కలు మళ్లీ యథావిధంగా అతుక్కోలేవు. అయినప్పటికీ మా దారుల్లో అర్థాన్ని వెతుక్కుంటాం. ఇలాంటి కఠిన పరిస్థితుల్లో స్నేహితులు మా వ్యక్తిగత గోప్యతను అర్థం చేసుకుంటారని భావిస్తున్నాం అని ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు.